యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, మరి దేవుడు ఒక విషయాన్ని నాకు తెలియపరిచాడు. జీవం గల దేవుని చేతిలో పడుట భయంకరము. జీవం గల దేవుని చేతిలో పడుట భయంకరము. ప్రపంచానికి యెహోవా శాపము. ప్రపంచానికి యెహోవా శాపము. ప్రియమైన ప్రజలారా, ఈ వీడియో మరి వినే ముందు కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని దేవుని ప్రవక్తగా నేను మనవి చేస్తున్నాను. ఈ వీడియో దేవుడు ఎందుకు ఆయన పరిశుద్ధాత్మ ప్రేరేపణతో నాకెందుకు ఈ వీడియో బయలుపరిచాడు, ఈ వీడియో పెట్టమని అంటే, ఇప్పుడు ప్రపంచం మొత్తం 278 దేశాల్లోన యెహోశాపము మరి స్టార్ట్ అయ్యి ఉందండి. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటంటే యెహోశాపము ప్రపంచానికే దేవుని ఉగ్రత స్టార్ట్ అయింది. అంటే అర్థం ఏంటంటే ఈ ఉగ్రతలోన మరి ఎంతమంది మరణిస్తారా, ఎంతమంది బతుకుతారా, ఎంతమంది మరణిస్తారా, అది దేవుని చేతిలోనే ఉన్నది. అది మీ విశ్వాసం బట్టి ఈ కార్యాలు జరుగుతాయి. అందుకే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది జరుగుతున్న ప్రవచనం అండి. అంటే ఈ జరుగుతున్న ప్రవచనము మరి దేవుడు పరిశుద్ధ బైబిల్ వాక్యం కూడా సెలవిస్తుంది. బైబిల్లోనికి వెళ్దాం, బైబిల్లో ఉన్న సత్యాన్ని తెలుసుకుందాం. దేవుడు ఎందుకు అలాంటి మాట పలికాడు, దేవుడు ఎందుకు అలాంటి మాట పలికాడు, బైబిల్లో ఉన్న సత్యం హెబ్రీయులకు రాసిన పత్రికలో చాలా స్పష్టంగా ఆ మాట రాయబడి ఉంది. అంటే దీన్ని బట్టి మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 31లో చూసినట్లయితే జీవం గల దేవుని చేతిలో పడుట భయంకరము అని ఒక పాయింట్ ఉంది. మరి 10:30 వచనంకి వెళ్తే పగ తీర్చుట నా పని అని కూడా రాయబడి ఉంది. ఎందుకు దేవుడు ఈ మాట నా నోటంటే పలికించాడు? ఆయన ప్రవక్తగా నా నోటంటే ఎందుకు ప్రపంచానికి ఈ వీడియో మరి పరిచయం చేయమని దేవుడు ఎందుకు ఈ వీడియో నాకు పంపించాడంటే, ఇంకా ప్రపంచంలో చాలా ప్రమాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రపంచం రెండు ముక్కలైపోతుందండి. భారతదేశము ఎలాగైతే రెండు ముక్కలైపోయిందో, భారతదేశం ఏ విధంగా రెండు ముక్కలైపోయిందో దేవుడు ఆయన ప్రవక్తగా నా నోటంట పలికిన ప్రవచన వాక్కు ద్వారా, మరి ఎందుకంటే దేవుడు నాకు ఎందుకు ఇచ్చాడంటే ఈ వరము, ప్రపంచం యొక్క సింహగర్జన మోకాల ప్రార్థన వీరుడు దేవుని ప్రవక్త లూకా అంటే దేవుడిచ్చిన వాక్ అండి. అంటే ఎలాగైతే భారతదేశం ఇప్పుడు రెండు ముక్కలైపోతుందో అలాగే ప్రపంచం కూడా దేవుడు రెండు ముక్కలు చేసేస్తున్నాడండి. అంటే దీన్ని బట్టి అర్థం, ప్రపంచవ్యాప్తంగా 278 దేశాల్లోన దేవుడు మరి ప్రపంచాన్ని కూడా రెండు ముక్కలు చేసేస్తున్నాడు. నేను ఎడిటింగ్ చేస్తాను, రెండు ముక్కలు అయ్యేటట్లుగా, ప్రపంచం రెండు ముక్కలు అయ్యేటట్లుగా నేను ఎడిటింగ్ కూడా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఎందుకు దేవుడు ఎందుకు ప్రపంచాన్ని ఎందుకు రెండు ముక్కలు చేయబోతున్నాడు? కారణం ఏంటంటే ఇంకా పాపం ఎక్కువైపోయిందండి. పాపమే కాక మరి న్యాయంగా మంచిగా ఒక సత్యమైన మార్గంలో జీవిస్తున్న స్త్రీని చంపడము, మానభంగం చేసి చంపడము, తర్వాత హత్య చేసి చంపడం, ఇలా చేస్తున్న దేవుడికి విరక్తం పుట్టిపోయిందండి యెహోవా దేవుడికి. అంటే భూలోకంలోన 1,90,00,000 దేవతలు ఉన్నారండి. ఓకేనా? మీ అంతే చాలామంది అనుకోవచ్చు. అంటే ఒక్క దేవత కూడా కాపాడలేదండి ఉగ్రతకి. నేను చెప్తున్నాను, ఒక్క దేవత కూడా కాపాడలేదు. నేను దేవుని ప్రవక్తగా సవాలు విసురుతున్నాను. దేవాది దేవుడు యెహోవా ఆయన మహాభయంకరుడు, భయంకరుడు కాబట్టి ప్రపంచాన్ని రెండు ముక్కలు చేసేస్తున్నాడు ఇప్పుడు. అంటే అర్థం ఏంటి? ఇంకా రాను రాను దినాల్లోన ఇంకా భయంకరమైన ప్రమాదాలు మీరు చూడగలుగుతారు. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు, ఇది జరుగుతున్న ప్రవచనం. కాబట్టి ప్రియమైన ప్రజలారా చాలా జాగ్రత్త వినండి. ఎందుకు దేవుడు ఇప్పుడెందుకు ప్రపంచాన్ని రెండు ముక్కలు చేయాలనుకుంటున్నాడంటే ఇంకా ఎక్కడ ప్రేమ కరువు అయిపోయిందండి. నా దేవుడైన యెహోవాకి ప్రేమ కరువు చేస్తారు ప్రజలు. నా దేవుడైన యెహోవాకి ప్రేమ కరువు చేసి పడేశారు మూర్ఖులు చెప్పాలంటే. ఎందుకంటే ఎక్కడ చూసినా మానభంగాలు, ఎక్కడ చూసినా హత్యలు, ఎక్కడ చూసినా చంపుకోవడం చంపడమే తప్ప ఇంకో మరో వ్యక్తి మరో ప్రార్మేషన్ లేదు. ఇంకో విషయం చెప్పాలంటే ఇలాగ అయ్యేటప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే ఎవరిని ఎక్కడ ప్రాణం తీయాలో అక్కడ తీసి పడేస్తున్నాడు. ఇప్పుడు ఎవరిని ఎక్కడ ప్రాణం తీయాలో అక్కడ తీస్తున్నాడు, అంతే. అర్థమేమిటి? ఇక్కడ బైబిల్లోనికి వెళ్తాం, బైబిల్లో ఉన్న సత్యాన్ని మనం తెలుసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 30 వచనము 31వ వచనంలో చూద్దాం. దేవుడు ఎందుకు ఈ మాట నా నోటంటే, ఆయన ప్రవక్త అయిన నా నోటంటే ఎందుకు ఈ మాట పలికిస్తున్నాడు ప్రపంచానికి? చూడండి ఇక్కడ ఏం రాయబడి ఉందో. ఎందుకంటే నా నోటంటే ఈ మాట పలికింది అంటే ఇది 100% ప్రపంచం రెండు ముక్కలు అవుతుందండి. చూడండి ఇక్కడ ఏం రాయబడి ఉందో చూడండి. ఇక్కడ 30 వచనంలోకి వెళ్దాం. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తునని మరియు ప్రభువు తన ప్రజలకు తీర్పు తీర్చును అనియు చెప్పవానిని ఎరుగుదుము కదా. జీవంగల దేవుని చేతిలో పడుట భయంకరము. అయితే మీరు వెలిగింపబడిన వారి మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వ దినములు జ్ఞాపకము తెచ్చుకొనుడి.
ఇక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అది అనుభవించుట చేత 10 మందిలో మరి అరపడితిరి. మరి ఒక విధముగా చూచితే వాటి ముఖాముఖిగా వించువారు వారితో పాలువారైతిరి. చూడండి ప్రియమైన ప్రజలారా, ఒక సమయంలో భారతదేశాన్ని దేవుడు రెండు ముక్కలు చేస్తాడు. ఆల్రెడీ వాళ్ళు ఇంకా ప్రణాళికలో ఉన్నారు. ఈ రెండు ముక్కలు అయిపోతుంది భారతదేశం. అలాగే ఇప్పుడు ప్రపంచం కూడా యెహోవా దేవుడు రెండు ముక్కలు చేసేస్తున్నాడంటే కొన్ని దేశాలు నాశనమయ్యే అవకాశాలు ఉన్నాయి. దేవుడైన యెహోవా సైన్యములధిపతి యెహోవా పక్షం, సైన్యములధిపతి యెహోవాకి ఎన్ని దేశాలు అయితే శత్రువు దేశాలు ఉన్నాయో అన్ని దేశాలని ముక్కలు ముక్కలు చేసి పడేస్తున్నాడు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటంటే యెహోవా దేవుడు చెయ్య చిన్న చెయ్యి అనుకుంటున్నారు మీరు, కానీ ఆయన చిన్న చెయ్యి కాదండి, భూమి ఎలా లేపేస్తాడు. ఆయన కానీ తనుసుకుంటే భూమి లేపగలడు. కానీ కొంతమంది నీతిమంతులు ఉన్నారు ఈ భూలోకంలో, అందుకే దేవుడు కనికరిస్తున్నాడు. కాబట్టి కనికరిస్తున్నాడు, కానీ ప్రపంచం మాత్రం రెండు ముక్కలు అయిపోతుంది. ఇదే సైన్యంలో అధిపతి యెహోవా వాక్కు. చూడండి ఇక్కడ జరుగుతుంది. రాను రాను దినాల్లో ఇంకా భయంకర ప్రమాదాలు చూడగలుగుతారు. రాను రాను దినాల్లో మేడలు ఆకాశంకి ఎగిరే పరిస్థితి ఏర్పడుతుంది. మేడలు బిల్డింగ్లు కూడా ఆకాశంకి ఎగురుతాయి. అంటే అర్థం చేసుకోండి, భూకంపాలు, భయంకరమైన భూకంపాలు రాబోతున్నాయి. ఇంకా ప్రపంచమే రెండు ముక్కలు చేసేస్తున్నాడంటే అర్థం ఏంటంటే మనం ఈసారి గీతలు గీసుకోవాలా. ఇంకా చాలామంది సైంటిస్ట్ శాస్త్రవేత్తలు ఉన్నారు కదా, పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు కదా, ఆ మేధావులు ఈసారి చెప్తారు, మీరు చాలా జాగ్రత్త వినండి, పలానా దేశం ప్రపంచము రెండు ముక్కలు అయిపోతుందంటే కారణం ఏంటంటే ఇంకా చాలా ప్రమాదాలు వచ్చే అవకాశాలు కూడా ప్రతి చాలా దేశాల మీదకి యెహోవా దేవుడు పగ తీర్చుకోబోతున్నాడు. పగ తీర్చుకోబోతున్నాడు. చాలా దేశాల మీదకి దేవుడైన యెహోవా పగ తీర్చుకోబోతున్నాడు. ఇది నా నోటి నుండి వచ్చిన మాట కాదు, పరిశుద్ధ బైబిల్ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఎందుకంటే ఇంకా మనిషి బతకడం వేస్ట్. నేను దేవుని ప్రవక్తగా ఒకటే నేను చెప్తున్నాను, దేవుని దగ్గర యెహోవా యొద్దకి నేను సందేశం పంపించాను సుమా, సందేశం పంపించాను, దేవా ఈ మనుషులు బతకడము నీకు ఇష్టమా అని అన్నాను. ఒకటే పాయింట్, ఈ భూలోకంలో మనుషులు బతకడము నీకు ఇష్టమా ప్రభువా అన్నాను. అప్పుడు దేవుడు నాకు ఈ వచనం బయలుపరిచాడు, ప్రపంచాన్ని భక్తుడా, ప్రపంచాన్ని నేను రెండు ముక్కలు చేసేస్తాను, ఒక ముక్క మాత్రం బతుకుతుంది, ఇంకొక ముక్క నాశనం అవుతుందని. ఇప్పుడు భారతదేశం కూడా రెండు ముక్కలు చేస్తాడు యెహోవా దేవుడు, కానీ అది ప్రణాళికలో ఉంది. అర్థమవుతుందా? ఎప్పుడు అయిపోయింది భారతదేశం రెండు ముక్కలు అయిపోయింది, కానీ అది ప్రణాళికలో ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రపంచమే రెండు ముక్కలు చేసేస్తాను అంటున్నాడు దేవుడు. కానీ ఒక ముక్కట జీవం గల ముక్కగా మారుతుంది, ఒక ముక్క అగ్నిగుండంలోనికి వెళ్తుంది.
అర్థమవుతుందిగా ప్రియమైన ప్రజలారా? ఇంకా మేము బతుకుతాము, ఇంకా ఎక్కడ లేనిదంతా దోసుకుంటాము, ఇంకా 10 బిల్డింగ్లు కడతాము, ఇంక 20 కార్లు కొంటాము. అక్కడ చూస్తున్నారు కదా, కొన్ని దేశాల్లోని కార్లు తేలిపోతున్నాయి నీటంట, కొన్ని దేశాల్లోని కార్లు నీటంట తేలిపోతున్నాయి, మేడలు కూలిపోతున్నాయి. ఇంకా అత్యాశ పరిగెట్టకండి సుమా, ఇంకా అత్యాశ పరిగెట్టకండి, వద్దండి. ప్రశాంతంగా యేసయ్య సన్నిధికి వెళ్ళడము, యేసయ్య సన్నిధికి వెళ్ళడము ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు బతుకుతారని అనుకుంటున్నారు, ఎవ్వరు బతకరండి. ప్రపంచాన్ని దేవుడైన యెహోవా రెండు ముక్కలు చేసేస్తున్నాడంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో కనబడుతుంది. బైబిల్లో ఉన్న సత్యమండి ఇది, నా నోటంటే వచ్చిన మా మాట కాదు, ఇది బైబిల్లో ఉన్నదంటే ఇది ఖచ్చితంగా జరుగుతుందని అర్థం. ప్రపంచము రెండు ముక్కలైపోతుందని అర్థం. ఇంకా కొన్ని నెలల తర్వాత మీరే తెలుసుకుంటారు, శాస్త్రవేత్తలు సైంటిస్టులే మీకు చెప్తారు ప్రపంచమే రెండు ముక్కలైపోతుందని. నేను చెప్పడం కాదు, నేను చెప్తే ఒకడు ఎండో మట్టి బుర్రలు కదా, మట్టి బుర్రలు కదా, నేను చెప్తే ఎవరు ఎండరు. కానీ శాస్త్రవేత్తలు సైంటిస్టుల ద్వారా దేవుడు మాట్లాడిపిస్తాడు. అప్పుడు కళ్ళుతోటి ఇలా చూసుకొని ఆలకిద్దరు కానీ, ఓకేనా? కాబట్టి చాలా జాగ్రత్త వినండి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి. ఎందుకంటే ఇంకా రాను రాను దినాలు ఇంకా భయంకరమైన దినాలు రాబోతున్నాయి. మనిషి చూస్తుండగానే ప్రాణం పోతుంది, మనిషి చూస్తుండగానే మనిషి మాయమైపోతాడండి. మనిషి చూస్తుండగానే మాయమైపోతాడు మనిషి. బిల్డింగ్లు ఎగిరిపోతాయి, మేడలు బిల్డింగ్లు ఎగిరిపోతాయి, ఇంకా కార్లు, పశువులు, చాలా జలరాశులు, జీవంగల రాశులు, చేపలు చెప్తాం కదా, చాలామంది చేపలు వలలు పట్టుకుంటున్నారు కదా చేపల జాలాల వాళ్ళు. అలా కాదు, త్రిమింగళాలు, త్రిమింగళాలట చెరువుల్లోనికి వస్తాయట త్రిమింగళాలు. అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది ఇప్పుడు. త్రిమింగళాలు చెరువుల్లోనికి వస్తాయి, చాలామంది ప్రాణాలని త్రిమింగళాలు తినేస్తాయి. ఇది జరగబోయే ప్రవచనం. ఆల్రెడీ ఇప్పుడు జరుగుతుంది ప్రవచనం. ఇప్పుడు జరగబోయే ప్రవచనం ఏంటంటే త్రిమింగళాలు వస్తాయండి. త్రిమింగళాలు సముద్రంలో ఏ ఏ చేపలు ఉన్నాయో అన్ని చేపలు కూడా బయటకు తీసుకొస్తాడు దేవుడు. ఆ చేపల ద్వారాగా మనుషుల్ని తినిపిస్తాడు. అర్థమవుతుంది కదా? ఇంకా మీరు బతకడము వేస్ట్ అని అనుకుంటున్నా. కాబట్టి మీరు బతికితే, చాలామంది బతకాలనుకుంటే దేవుని సన్నిధి చేరుకోండి, మీ పశ్చాత్తాపం పడండి. మీరు చేసిన పాపాలను దేవుని సన్నిధిలో ఒప్పుకుంటేనే ఆయన కోపము మీ కుటుంబం మీదకి రాదు. లేకపోతే మాత్రం మీ కుటుంబము అవుట్. చెప్పేస్తాను ఇప్పుడు దేవుని ప్రవక్తగా. ఒకవేళ పశ్చాత్తాపం పడి, దేవా ఇప్పటి వరకు కూడా మేము ఎన్నో పాపాలు చేసినాము, మేము పశ్చాత్తాపం పడతామని ఈ దేవుని సన్నిధికి వెళ్ళి పశ్చాత్తాపం పడితే మంచిదే. లేకపోతే మాత్రం అది మీ కర్మ, మీ కర్మ అనేస్తున్నాను. ఇంకా మీకు కాలు పట్టుకుని బతిమాలే నాకు ఆ ఛాన్స్ దేవుడు ఎప్పుడో తీసాడు.
అర్థమవుతుంది కదా? ఇప్పుడు ఈ వీడియో పేరు ఏమిటంటే, జీవముగల దేవుని చేతిలో పడుట భయంకరము, దేవుడైన యెహోవా ప్రపంచాన్ని రెండు ముక్కలు చేయబోతున్నాడు. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు, ఈ వీడియో పేరు. Okay, thank you, thank you God. ఎందుకంటే దేవుడు తెలియపరుస్తున్న విషయాలు కాబట్టి ఆయన ప్రవక్తగా నేను చెప్పడం నా ధర్మం. ఎన్నో వీడియోలు ఈ మాట నేను చెప్పాను. ఇంకా మీరు బతుకుతారంటే అది స్వప్నం, అది స్వప్నం అనుకోవాలా, అది కల అనుకోవాలా ఇక్కడ. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. కొన్ని దేశాలు దేశాలు దేవుడట మరి నాశనం చేస్తాడని ఆల్రెడీ నా నోటంటే దేవుడు ఈ మాట పలికించాడంటే ఇది 100% జరుగుతుందని మీరు అనుకోవాలా. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా కేరళ నర్సు నిమిష ప్రియ ఆమె ఉరి వేసే మూమెంట్లో దేవుడు నాతో మాట్లాడి కేఏ పాల్ ద్వారా దేవుడు ఆ స్థలాన్ని ఆ దేశానికి, ఉమెన్ దేశాన్ని పంపించి ఉరి తప్పించాడంటే అర్థం చేసుకోండి దేవుని ప్రవక్త అయిన నాలో ఎంత పవర్ ఉందో. ఆల్రెడీ నేను వీడియో పెట్టాను. ఏమని పెట్టాను? 14వ తారీఖున వీడియో దేవుడు పెట్టమన్నాడు. ఎన్నో రోజుల నుండి నేను యూట్యూబ్లో చూస్తున్నాను కానీ నాకు అంత ఆలోచన రాలేదు. ఎప్పుడైతే యెహోవా ఆత్మ బలంగా నా మీదకి దిగి వచ్చిన తర్వాత అప్పుడు నేను ఈ ఆలోచన వచ్చింది నాకు. అప్పుడు ఉమెన్ దేశానికి దేవుడైన యెహోవా ఒక సందేశం పంపించమండి. ఏమని సందేశము? ఉమెన్ దేశానికి యెహోవా సందేశం, మరి కేరళ నర్సు నిమిష ప్రియకి ఉరి తప్పించండి, ఇది యెహోవా వాక్కు అని. ఎందుకంటే ఆ ఉరిగని వాళ్ళు తప్పించకపోతే మాత్రం ఉమెన్ దేశాన్ని దేవుడిని అంతం చేసేస్తాను అన్నాడు కూడా. నెక్స్ట్ వీడియో ఉన్నది, అది ఇంక నేను పెట్టలేదు, ఎందుకంటే ఆ ఉరి తప్పించబడింది కాబట్టి ఇంకా ఆ వీడియో పక్కన పెట్టాను. ఇంకా వీడియో ఇప్పటి వరకు కూడా యూట్యూబ్లో నేను రిలీజ్ చేయలేదు, పక్కన పెట్టమన్నాడు దేవుడు. ఒకవేళ కానీ వారు ఇతి మీరితే ఇంకా ఉమెన్ దేశం చూడడానికి మనం చూడలేము కూడా, అలా చేస్తాను అంటున్నాడు దేవుడు. ఎందుకంటే చెప్తున్నాను, దేవుని ప్రవక్త అయిన నోటంట పలికిన ప్రవచనాలన్నీ నెరవేర్చబడ్డాయి. నా యూట్యూబ్ ఛానల్ చూడాలనుకుంటే ప్రపంచానికి దేవుని వాక్కు అని టైప్ చేయండి. అప్పుడు దేవుడు నా నోటంట పలికిన ప్రవచనాలన్నీ కూడా దేవుడు నెరవేర్చుకుంటూ వచ్చాడు. ఓకేనా? ఇది కూడా నెక్స్ట్ టార్గెట్లో ఆల్రెడీ జరగబోయే ప్రవచనం ఏంటంటే ప్రపంచాన్ని రెండు ముక్కలు చేసేస్తున్నాడు. ఇది జరగబోయే ప్రవచనం. ఇప్పుడు జరుగుతున్న ప్రవచనం ఏంటంటే మహాభయంకరము. ఇప్పుడు జరుగుతున్న ప్రవచనం మహాభయంకరం అంటే మనిషి మనిషి కనబడ్డు అని అర్థం. స్త్రీ స్త్రీ ఇంకా భయంకరం ప్రమాదానికి దిగజారుకుంటుంది స్త్రీ. కాబట్టి దేవుడైన యెహోవా ఎందుకంటే ఆయన ప్రళయం పంపించే. చూడండి అక్కడ ఏం రాయబడి ఉంది, మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏం రాయబడి ఉందంటే, మరి పగ తీర్చుట నా పని అంటున్నాడు దేవుడు. నేను కాదు తీర్చేది మీకు, నేనెవరిని మీకు తీర్చేది పగ, నేను దేవుని ప్రవక్తను మాత్రమే. ఆయన ఏది చెప్తే అది నేను నెరవేర్చాలి, అది నా ధర్మం. కాబట్టి దేవుడైన యెహోవా అంటాడు.
దేవుడైన యెహోవా అంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఏమంటున్నాడు? పగ తీర్చుట నా పని అంటున్నాడు. ఇంకా వెనక్కి వస్తే 31వ వచనంలో వస్తే ఏమంటే జీవముగల దేవుని చేతిలో పడుట భయంకరము. ఇప్పుడు ఎంతమంది పడట్లేదండి? ఎంతమంది పడట్లేదు? ఇప్పుడు జీవం గల దేవుని చేతిలో పడుతున్నారు కదా. ఎంతమంది అండి? ఎన్ని హెలికాప్టర్లు ఇప్పుడు కూలిపోయినాయి, ఎన్ని హెలికాప్టర్లు కూల్చేశాడు దేవుడు. తర్వాత ఎన్ని ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి ఈ ప్రాబ్లాలన్నీ? యెహోవా చేతిలో పడుట బహు భయంకరము. అర్థమవుతుందా? ఇంకా ఎన్ని ఏరోప్లేన్లు కూల్చేస్తాడో, లేకపోతే ఇంకా ఎన్ని ట్రైన్లు కూల్చేస్తాడో, ఇంకా సముద్రాన్ని చెరువులోని తీసుకొస్తాను అంటున్నాడు. సముద్రంలో ఉన్న త్రిమింగములన్నీ చేపలన్నీ కూడా చెరువుల్లోనికి వస్తాయట. అంటే దాన్ని బట్టి అర్థమేంటి? మహాప్రళయం రాబోతుందని అర్థం. ఆ ప్రళయంలోనే తిమింగలము, ఇంక చేపలు కొత్త కొత్త చేపలు ఉన్నాయి కదా, ఒక తిమింగలం పేరే నాకు వస్తుంది. సముద్రంలో ఎన్ని జాతుల చేపలు ఉన్నాయో అన్ని జాతుల చేపలట ఈ ప్రళయంలో కొట్టుకొస్తాయట. దాని ద్వారాగా చాలామంది ఆయన ద్వారాగా చాలామంది మరి ఆ చేపల ద్వారా చాలామంది మాంసములు అయిపోతారు. అంటే ఆ మాంసం అంటే ఆహారముగా బలి అవుతారు. ఇవన్నీ కూడా జరిగే ప్రవచనం. ఇదంతా కూడా ఇప్పుడు జరగబోయే ప్రవచనం అండి. అర్థమవుతుంది కదా? ప్రపంచాన్ని రెండు ముక్కలు అయిపోవడము, రెండోది మహాప్రళయం రావడము. ఒక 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 ముక్క మాత్రము జీవం గల దేవుని చేతిలో ఉంటుంది, ఒక ముక్క దేవుడు నరకానికి తోసివేస్తాడు. అర్థమవుతుంది కదా? ఇంకా చాలామంది అత్యాశ పడకండి అమ్మా, అత్యాశ మాత్రం మీరు పడకండి. ఇంకా నేను అట్లా అక్క చెల్లి నేను లక్లేసులు వేసుకుంటున్నాను, బంగారం గొలుసులు పెట్టుకుంటున్నాను, రోజులు పోయినాయి. ఓకేనా? ఇప్పుడు పశ్చాత్తాపం పడే రోజు వచ్చింది. ఇప్పుడు మీరు ఏసయ్య చర్చి చాలామంది చర్చిలు కూల్స్తున్నారు. అది చాలా తప్పు చెప్తున్నా. దేవుని ప్రవక్తగా చర్చిలు కూలుస్తున్నారు. మీరు ఏదో అనుకుంటున్నారు, మీ ఫ్యామిలీ సర్వనాశనం అవ్వకపోతే నేను దేవుని ప్రవక్తగా చెప్తున్నాను. ఈ రోజున శాపం పలుకుతున్నాను. ఎందుకంటే చాలామంది చర్చిలు కూల్స్తున్నారు. ఎందుకంటే ఇంకా మీకు పోయే కాలం దగ్గరికి వచ్చిందని అర్థం. మీరు దేవుని చర్చిలు కూల్స్తున్నారంటే మీకు పోయే కాలం దగ్గరికి వచ్చిందని అర్థం. ఇంకేదో మీ ఫ్యామిలీ బతుకుతుంది, మీ కూతురు బతుకుతారు, మీ కొడుకులు బతుకుతారు అనుకుంటున్నారు. కానీ దావీదు ఒక తప్పు చేసినందునే, దావీదు చూస్తుండగానే తన కొడుకుని యెహోవా దేవుడు హతమార్చాడు. మీరెంతరా పోరంపోకు ఎదవల్లా? మీరెంత? దావీదంత భక్తుడు చిన్న పాపం చేసినందున, చిన్న పాపమే చేశాడు. చిన్న పాపం చేసినందున దావీదు చూస్తుండగానే దేవాది దేవుని యెహోవా తన మొట్టమొదటి కుమారుని హతమార్చాడు. దావీదు ఎంత బాధపడ్డాడు తెలుసా? మీరెంత ఆఫ్టర్ దేవుడు మీ కొడుకులు మీ కూతురు ప్రాణాలు తీయడానికి ఉంటున్నారా? ఏదో మీరు కారుల్లోనా మెద్దుల్లోనా బంగళాల్లోనా తిరుగుతాం అనుకుంటున్నారా? మీరు కళ్ళతో చూస్తుండగానే నా దేవుడైన యెహోవా మీ కుమార్తెని కుమారుని కానీ హతమార్చకపోతే నీ దేవుని ప్రవక్తనే కాదు, వరల్డ్ ఆఫ్ ప్రేయర్ వారైనా కాదు, ప్రపంచం యొక్క సింహగర్జన మోకాల ప్రార్థన వీరుడిని దేవుని ప్రవక్తనే నేను కాదు. నవ్వులట అనుకుంటున్నారా? దేవుడు అంటే ఏంటి అంత అలుసు అనుకుంటున్నారా? ఇక్కడ చూడు, బైబిల్ వాక్యం ఏం సెలవిస్తుంది? దేవుని చేతిలో పడుట బహు భయంకరం అంటే మీ ఫ్యామిలీ పడేది కదా, ఒకసారి చూసుకోండి. మీరు చేసిన దరిద్రానికి మీ ఫ్యామిలీ చేతులు పడి ఉందేమో, మీ ఫ్యామిలీ దేవుని చేతులు పడి ఉందని చూసుకోండి. నీ కొడుకు కూతురు ఒక్కరు మిగిలితే అడగండి. ఈరోజు చెప్తున్నాను, ఎక్కడ పడితే అక్కడ చర్చిలు కూల్చేస్తారా చూడండి. ఇక్కడ దేవుని ఉగ్రత ఏ రకంగా స్టార్ట్ అవుతుంది మీ కుటుంబం మీదకి. మీరు కళ్ళతో చూస్తుండగానే నా దేవుడైన యెహోవా మీ కుమార్తెని కుమారుని హతమార్చకపోతే నేను దేవుని ప్రవక్తనే కాదు. ఇదే యెహోవా శాపం మీ కుటుంబానికి. దేవుడు ఇచ్చాడు ఏంటంటే, ప్రేమించండి రా, యేసుక్రీస్తుని ప్రేమించండి, మంచి మార్గంలో నడండి రా బాబు అనుకుని తన్ని తన్నుకుంటుంటే ఇంకా చర్చిలు కూల్చేయడము, పాస్టర్లు కొట్టడము, ఇంకా మీకు పోయే కాలం దగ్గరికి వచ్చిందని అర్థము. ఇంకో వీడియో నెక్స్ట్ వీడియో పెడతాను, మీకు పోయే కాలం దగ్గరికి వచ్చిందని ఒక వీడియో పెడతాను, సపరేట్ ఉంటుంది. దానికి కూడా సపరేట్ బైబిల్లో ఉన్న వాక్యం ఉంది. ఇది సపరేట్ వాక్యం, అది కూడా సపరేట్ వాక్యమే. మీకు పోయే కాలం దగ్గరికి